హాయ్ ఫ్రెండ్స్, రండి. ఈరోజు మేము sambarapolamma యాత్రకు వచ్చాం. ఇక్కడేమో మేము అమ్మవారికి మొక్కు చెల్లించుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే తింటున్నాము. ఎప్పుడో చిన్న
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పదండి, రండమ్మా. అలా ముందుకు నడాలమ్మా, నడాలి, నడవాలమ్మా. చిరంజీవులు ప్రణవి షణ్ముఖ ప్రజ్వ కుటుంబ సభ్యులు మహాన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి చల్లవంతల దేవుళ్ళు ఎల్లవేళలా ఉండాలని, ఆరోగ్య సిద్ధించాలని పోలమాంబ తల్లి మనసారా వేడుకుంటున్నాం. జై పోలమాంబ, జై జై పోలమాంబ. మా నడవాలమ్మా, దర్శనమైన వారు అలా ముందుకు నడాలి. దయచేసి తోవలో ఎవరు ఉండకూడదమ్మా. మేసర్ ఎలా వచ్చేయండి సార్. మేసర్ ఎలా ముందుకు రావాలండి. బాబు ఇలా రాయమ్మా, రాయమ్మా, దా ఇలా వచ్చి మేసర్ ఎలా వచ్చేయండి సార్. తోవలో ఉండకూడదండి, దక్షిణ వేసుకుని అలా వచ్చేయాలి వెంటనే. గురువుగారు ఎలా వచ్చేయండి సార్, తోవలో ఉండకూడదు. సైడ్ ఉండండి, సైడ్కి ఎలా వచ్చేయమ్మా. నడవాలండి, నడవాలి. మీరు ఎలా వచ్చేయండి, మీరు పక్కన ఉండండి. బాబు రాయమ్మా. నడవాలండి, నడవాలి, నడవాలి. అన్ని దానములు బొబ్బిలి గ్రామవాసులు శివగారు దంపతులు మహాన్నదాన కార్యక్రమానికి 100 రూపాయలు విరాళం ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి చల్లని తల్లి దీవెనలు ఎల్లవెల్ల ఉండాలని కోరుతున్నాం. జై పోలమాంబ, జై జై పోలమాంబ. మొక్కులు ముడుపులు ఉండేలో మాత్రం వేయవలెను, ఎవరి చేతికి ఇవ్వరాదు. అలాగే మహాన్నదాన కార్యక్రమానికి మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలా రావాలండి, నడవాలమ్మా. దర్శనమైన వాళ్ళు అలా ముందుకు నడాలి. మేడం గారు ఎలా ముందుకు వచ్చేయండి. మా రావాలి, రావాలమ్మా. మహా అన్నదాన కార్యక్రమానికి మీ పేరు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీ యొక్క మొక్కులు ముడుపులు ఉండిలో మాత్రమే ఇవ్వలేను, ఎవరి చేతికి ఇవ్వరాదు.
హాయ్ ఫ్రెండ్స్, రండి. ఈరోజు మేము sambarapolamma యాత్రకు వచ్చాం. ఇక్కడేమో మేము అమ్మవారికి మొక్కు చెల్లించుకొని ఇక్కడే వండుకొని ఇక్కడే తింటున్నాము. ఎప్పుడో చిన్నప్పుడు మేము చేసింది ఎలాగా, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసాము.
3 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికి మైక్ కొన.
ఇప్పటికి ఇక్కడ మేము వండుకొని తినుకొని వెళ్తాం ఫ్రెండ్స్. Okay bye.
3 సంవత్సరాలు
మైక్ ఎందుకు మన వాయిస్?
Hi friends.
ఆ అబ్బాయి స్పెషల్ గెస్ట్, మా స్పెషల్ గెస్ట్లు ఇగో మా సిస్టర్, మా స్పెషల్ గెస్ట్ మాకు.
అరే బాబు ఇక్కడ నుంచరా, ఇక్కడ నుంచో, ఇటు చూడు, ఇటు చూడు బాబు. మనం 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 తీమా ఏమంటున్నా ఇప్పుడు వంట నూనె
కొత్తిమీర, వెంగాయం,
వేసాము.
కొత్తిమీర వేసింది అలా తీసేసి
వెంగాయం,
కొయ్య గుండె కొయ్య,
కైక్కం,
కొయ్యి టమాటా కొట్టేసి
మిక్సీ వేసాను కొద్దిగా.
కరుడ్డం, కొద్ది మిర్చిలు కూడా ఇస్తాను. ఓరి ఉంచారా, తినేసారా మొత్తం? ఏ మనుషులు రా బాబా.
స్టెప్ లేదు మరి స్టెప్కి.
అది ప్రసాదం, అది
అవునరా, అచ్చు కొద్దిగా ఇరా.
సాయం చేస్తలేరు.
అక్క మన సైడ్ పిల్లలు వంటలు అలాగే కోసేది బాగా.
అది గుమ్మడికాయ కూర.
వంగాయం,
అందరూ కోసి మరెందుకు వేరే
అరే హాయ్ ఫ్రెండ్స్, ఇట్రా ఇట్రా,
అల్లం, అల్లం,
బక్కలోడానికి ఇప్పుడు రాయగడలో
ఇక్కడి నుంచి చెప్తుందా?
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కిందనమ్మా.
చెప్తావా?
అలా ఉల్లిపాయ కొయ్యలేదే చూసారా?
అలాగే కూర మరి.
ఉల్లిపాయ ఇది కొయ్యలేదు ప్రీతి.
వినిపించట్లేదు, ఇక్కడికి వస్తున్నావు.
ఉల్లిపాయ కొయ్యలేదా? ఉండి ఉండి ఉల్లిపాయతో
వినిపిస్తుంది.
వినిపిస్తుందా? కిడ్నాప్ చేసేయండి పర్లేదు.
ఏం మేనర్లాగా ఉన్నాడు, నాన్న సరదా పడతాడు.
ఇక
ఇది చూడండి
చూడు ఆ అబ్బాయి ఏడు మంది
డాడీ డ్యూయల్ కెమెరా డాడీ,
ఆ స్పెట్స్ నావే, ఆ
మాది మాది అన్నాడు.
డ్యూయల్ కెమెరా
స్పెట్స్ నావే.
అలాగనమాట. ఒకటి పూలు ఒకటి ఉంటుంది. సీదా కొట్టుకెళ్ళిపోతారు దెబ్బకి.
మా బుజ్జి తల్లి.
ఆ బాబుని ఇచ్చితే ఆడిపిస్తున్నాడు. బాబుని ఇస్తారా?
వెళ్ళి వెళ్ళి బాబుని ఇస్తారంటే వెళ్ళి ఆడుకుని వచ్చి వెళ్ళి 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 బాబుని ఆడుకుని వచ్చి వెళ్ళు.
తీసుకెళ్ళిపోతావా? బాబుని తెచ్చేది మేము తెచ్చి బాబుని తెచ్చేయాలి, తెచ్చి మమ్మీకి ఇచ్చేయాలి.
పడిపోతాం ప్లేస్కి వెళ్ళాలి.
అమ్మ నాన్న ఫోన్ అవ్వట్లేదు, బిజీగా ఉన్నాడు, ఆఫీస్లో ఉన్నాడు.
ఇగోండి మా గెస్ట్లు అందరూ వీళ్ళు. ఇదంతా మా గెస్ట్లు, మా చీఫ్ గెస్ట్. ఇప్పుడు అసలు కలుపుతాను ఇప్పుడు.
గరిట ఎక్కడ ఉందో టైం వేస్ట్ అయిపోయింది.
కాదా మొక్క పొయ్యిలో పెద్ద ఉడికిపోతులే.
అక్కర్లేదా స్టఫ్?
ఉప్పు కారము పసుపు అన్ని
రెడీగా ఉన్నారు, ఎప్పుడు వంట వద్దా
ఎప్పుడు
ఉప్పు మాత్రం చూసుకుని వేయండి, ఉడుకుని పంపుకండి.
అని ఇద్దరు.
అది నవ్వితే ముక్కలు అయిపోతుంది
పెద్ద టప్పు తెచ్చిరా, ఇందులో వండుతారు నేను.
మరే తేలే, పెద్ద తేలే
పెద్ద టప్పు ఉంది కదా, ఇప్పుడు అందులో వండుతావు. ఇది ఉడికిపోయి
సరిపోద్ది.
కానీ ఆ రోజు
చాలదా?
ఇది నీరే ఇంకిపోద్ది అలాగా.
పంది మాంసం పైనట్రా
అరే అవి అసలు క్రాక్స్ జాగ్రత్త.
ఇప్పటికి మంచి
ఎక్కువసేపు వేగితే బాగా ఇది తగ్గిపోద్ది చూడే, అంత
ఆఫీస్ కూడా పట్టుకెళ్ళవారు అది.
దానికి ఎన్ని కామెంట్లు వచ్చింది పంది మాంసం కింద.
నీరేని. ఇది గుండె కోసేయమ్మ దాంట్లో.
వీళ్ళు మొక్కలు కూడా అలాగే ఉన్నారా చూడు.
అన్ని వేసేస్తే
ఏ ఏది
చూస్తున్నారా?
అన్నీ ఒకటి వేస్తే మాడిపోద్ది.
ఆ మసాలా ఎప్పుడైకు
మసాలా ఏ బాగా ఏగని అమ్మా. ఉప్పు వేద్దాం అంటే ఉండు, ఉప్పు వేస్తే బాగా
అప్పుడు ఆ బ్లాక్ చేసి స్లోమో తీసాడు, అక్కడ మ్యూజిక్ పెట్టి.
కన్నడ టమాటా పచ్చడి పనిచేస్తుంది.
కాదు,
ఉట్టిన టమాటా పచ్చడి.
మోసం చేసింది చికెన్ పచ్చడి అనేసావు నువ్వు. ఏదో టమాటా పచ్చడి చేసి చికెన్ పచ్చడి అని ఇచ్చింది. అబ్బా, ఎప్పుడో ఒకసారి మీరు తీయ ఎవరికి తెలియకుండా.
అబ్బా
కూర మూత మూత మూత
రెడీ రెడీ, కలపలేదు పసుపు అంత కలుపు.
మూత తీయాలా? కలుపుదాం
అలాగే తర్వాత కలుపుతారు అవి.
ఓకే ఫ్రెండ్స్, చూసారా మేము పెట్టేసాం పొయ్య.
అమ్మ గరిటాయి.
మైక్ వాడు కొనిస్తే అయిపోద్ది కదా మంచిగా.
గరిటి అమ్మ గరిటి
మైక్ కొని
రే కుక్క ఉంది, కుక్క ఉంది.
పట్టుకోయను,
వేడక్కలేదు ఇంక
అందుకే పట్టుకుని కలుపు.
ఇది సరిపోద్ది అనుకో.
ఇగోండి ఈ చికెన్ ఉడకగానే ఫస్ట్ బోని ఎవరు కొడతారంటే
1 2 3. ఫస్ట్ మాంసం వాళ్ళు
తినేసి టానిక్ వేసుకోవాలి. ఈడే టానిక్ బాబు. కత్తులు కట్టాలు చూపించకూడదమ్మా, కాపీ రేట్ వచ్చి తీసిపెట్టు.
కారం వేసిద్దాం.
వేసు.
నీరే బోరే లుప్పుగా ఉంటాయి.
ఏగని అమ్మ కొంచెం కారం వేస్తే అడుగంటద్ది.
అయిపోద్దిలే అదే.
లాస్ట్ వేద్దాం కదా కారం.
వేసినవన్నీ వేసి శుభ్రంగా అంతే మరి.
కబాబ్ కూరలో వండి.
తిన్నాను కాదు.
మసాలా మాత్రం ఇప్పుడు వేయకు, మసాలా ఇప్పుడు వేయకు.
నీళ్ళు వేసిన తర్వాత
ఆ లాస్ట్లో దించే ముందు వేద్దులే, కలుపు.
అలగరిద్దాం. కొత్తిమీర వేద్దాం కానీ ఇవా కొంచెం నీళ్ళు వేసి
దించే ముందు కలుపు, గుడ్డ పట్టుకుని కలుపు.
అల్లం వెల్లుల్లి ఉంది కదా, అందులో కొంచెం నీళ్ళు వేస్తే
కలపలేకపోతున్నావా?
కలపలా?
ఎందుకు అన్నీ కొంచెం ఉండు ఉండు, జాగ్రత్త కొంచెం కలప.
కలపాలా? నేను కలుపుతాను రా. పట్టుకుని కలుపు, జాగ్రత్త కలుపు అంటే.
పర్వాలేదు పర్వాలేదు.
మూతెట్టమ్మా కాసేపు.
ఎడుదు ఎడుదమమ్మా, బాగా కలిపి
కారం అంత కళ్ళ.
మూత ఎడుదాము. చిన్న మంట ఉంటే
పైకి ఎత్తురా మొఖంగా.
కొంచెం వేగితే.
కొంచెం వేగితే ఉల్లిపాయలు
తిప్పురా తిప్పురా.
కొంచెం నీళ్ళు వేసి నీళ్ళు
షార్ట్ వీడియో.
బుట్టాకాయ.
లేగా 4.
మాత.
ఇదిగోండి, మేము 7 కొమ్ములు పోతు ఇచ్చాం. ఇదిగో 2 కొమ్ములు ఉడుకుతున్నాయి ఇందులోనే.
మిగతా 5 కొమ్ములు వదిలేసారా?
వండుకోవడాలే, వండుకోవడాలే.
చెప్పు ఎటు వేసావు అందులో.
చాలా ఇది ఆ మాత్రం.
అయ్యో కాదు, ఈ చేత్తో తెచ్చాడు.
టేస్ట్ చూసినప్పుడు పంపిద్దాం.
నేనే ఈ వంట అంతా వండుతున్నాను. తినడానికి చూడండి స్పెషల్ గెస్ట్లు వచ్చారు. ఈవిడ మా కుక్ ట్రైనర్. ఆవిడ ఎప్పుడు నేను ఏ వంట వండినా <laughs> దత్తత కొడుకు, దత్తత కొడుకు.
ఈడేవాడు బామ్మరిదిరా. కొడుకు. కొడుకు.
ఎప్పుడు నీ అల్లాడు చూడు, మా వాడు ఉన్నాడు.
ఎప్పుడు ఉడుకుతుందా చూస్తున్నాడు.
మా మా కార్ తీ, మన కార్ ఏది లెంత్ నుంచి తీ మన కార్ని.
జూమ్ బ్యాక్ జూమ్ చేయరా అదే.
ఇప్పుడు మేము
మేము మ్యాచ్ ఆడుతున్నాము ఈరోజు. మేము వండుతాము, మాట్లాడుతూ
కామ్గా ఉండాలి, ఈడొక్కడే మాట్లాడాలి. సరే ఫ్రెండ్స్,
సరే ఫ్యాన్, మా డాడీ మంచోడు కాబట్టి చూడింటున్నారంట.
మా
మా తాత పిచ్చోడు అంటున్నాడు.
<laughs> ఎవరు వాళ్ళ డాడీ మంచోడు అయితే డ్రింక్ కొన్నాడట, నేనంటే పిచ్చోడినట.
లేదు. అవును, తోలుకొని డ్రింక్ తాగుతారా నువ్వు?
ఓకే, మా వీడియో నచ్చితే
మా వీడియో నచ్చితే చేయండి, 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 గణపతండి,
లైక్ చేయండి, గంట కొట్టండి,
బెల్ వస్తుంది, చెప్పండి. బాయ్,
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
వచ్చేస్తాం, బాయ్.
బాయ్.
తీసి వేసి రెండేసి.
వంట మాత్రం అద్భుతంగా వచ్చిందండి.
నీళ్ళు తెచ్చా? దొరుకుతా నీళ్ళు. మరి కొంచెం చాలు.
మరి కొంచెం అట్టే.
మరి కొంచెం పెద్ద బాటిల్ నీళ్ళు వేస్తాం.
ఇది చికెన్ మసాలా, చికెన్ మసాలా వేస్తాను. ఇది ఇంత ఎందుకు తీసుకెళ్తాం ఏంటి?
కొత్తిమీర కూడా వేసాం.
రెండు ఒకటే కదా.
అది వేస్తాం, అది అయిపోయిందా?
ఏ దిగి ముందు వెయ్యాలి వెంకటేష్, ఇప్పుడు కాదు.
అవునా?
మన ఆ ప్యాకెట్ వేద్దాం రండి.
ఒకరు కొలత తీయండి. ఈ ప్యాకెట్లో అయిపోయింది మా అదే అది రాలి పెడుతున్నాను.
కూరకి ఎంతమంది ఎందుకనా?
నీళ్ళు కొంచెం
ఓకే ఫ్రెండ్స్, ఆఖరికి మేము వంట రెడీ చేసాం. ఇగో ఇగో సాంబారు, రైసు, ఆకలి రాజ్యం. ఇగో ఆకలి రాజ్యం.
పెట్టబే
బ్రదర్ వచ్చి నువ్వు తినే.
వద్దురా, ఇంక వెళ్ళిపోదాం.
అది కాకులు ఇచ్చితే అక్కడ
అక్కడ వద్దు, స్పెషల్గా ఆకులు తీసుకుని.
మీరు
నువ్వు ఆపేసి వడ్డించట్వా?
నేను వడ్డించేది.
వడ్డించి తినలేరు మీరు అప్పుడు.
తిన్న తర్వాత అందులో తినేద్దాం ఉండాలి.
ఇలాగే తీరా
అమ్మ కావాలంటే అడగండి.
చూడండి, అడిగాను.
ఎవరు? జాగ్రత్త, కాలు పడతారు.
చాలు చాలులే, అంటే కింద పంపొద్దు.
చాలే చాలే.
మీరు అడుగుతూ ఉండండి, నేను పెడుతూనే ఉన్నాను. మీరు అడిగే, మీరు తినే పనిలో ఉండండి, నేను వేసే పనిలో ఉంటాను.
ఆయన పాలైపోతున్నాడు బాగా.
మాయా ఆ క్యాన్లో సైడ్ తీసి మాయా మాయా
ఏ అక్క
కాలిపోతుంది. మట్టి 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 ఎక్కడ? చాలు చాలు, కొంచెం వేసి, కొంచెం వేసి, కావాలి కొంచెం వేసి.
నేను అందుకే చెప్పాను.
మాయా ఇలా పంపించచ్చు కదా. ఇలా ఇలా.
ఎలాగ పంపిస్తాం అలాగా. కలిపి కలిపి చేస్తుంది,
మొత్తం కలుపుడాడు కింద నుంచి పై వరకు.
ఓకేనమ్మా, కావాలంటే అడగండి.
కలిపి చేస్తుంది.
మొత్తం కలిపి, మొత్తం కలిపి చెయ్యు.
మా ఎగరేస్తాను మా నువ్వు.
నానా కూర మొత్తం కలుపుతున్నాను అమ్మ, వేయచ్చు కదమ్మా.
అయిపోయింది, ఆపి చాలు.
ఓకే, బాగా కలిపే లాస్ట్లోన
ఓకే,
మాయ పడాలరా.
మీరు కలుపుతూ ఉండండి, మీరు తీస్తాను.
పడ్డారా
ఇలాగ ఇలాగ.
మరి తీయొచ్చు కదరా గ్రాఫ్రా.
ఓకే సిస్టర్, బాగుందా వంట? నా వంట సతీష్, నా వంట బాగుందా? అచ్చు నేను నువ్వు వండాను అనుకుంటాను, నేను వండాను.
ఆ కొత్తిమీర పడి ఎక్కడ
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తూనే ఉండండి. ఇది ఇది ఇక్కడ పెట్టు. అన్నం కట్టి ఇది
ముగ్గు సర్దుకుంటే ఎలాగ?
రాత్రికి కూడా
లాంగ్లో లాంగ్లో కాదు, షార్ట్లో తీసి చిన్నది.
అమ్మా, దుమ్ములన్నీ కుక్కకెట్టి.
హాయ్ ఫ్రెండ్స్, ఓకే, మేము వండిన చికెను ఈరోజు మేము తింటున్నాం. ఓకే, బాయ్.
ఈరోజు.
బాబు.